శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. వినాయక చవితిరోజు కొన్ని తప్పులను పొరపాటున కూడా చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తున్నారు. వినాయక చవితిరోజు ఏయే పనులు చేయాలి, ఏయే పనులు చేయకూడదనే విషయాలను ఈ video లో మనం తెలుసుకుందాం. ఈ video కి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై గణేశ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు video ని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. హిందూ సంప్రదాయంలో ఏ పని ప్రారంభించాలన్నా ముందుగా వినాయకుడిని పూజించాలని నమ్మకం. విఘ్నాలకు అధిపతి గణపతిని పూజించడం వల్ల పనుల్లో ఆటంకాలు ఉండవని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని విశ్వాసం. కొందరు వినాయకుడి విగ్రహాలను మూడు రోజులు ప్రతిష్ఠించగా మరికొందరు ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజులపాటు వినాయకుడిని పూజించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తారు. అయితే ఎంతో పవిత్రంగా భక్తిశ్రద్ధలతో జరుపుకునే ఈ పండుగ రోజు కొందరు తెలిసి తెలియక పొరపాట్లు చేస్తుంటారు. వినాయక చవితిరోజు చేయాల్సిన పనులు. వినాయక చవితిరోజు సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కుటుంబ సభ్యులు తలంటు స్నానం చేసి వినాయకుడి పూజా కార్యక్రమాలను ప్రారంభించాలి. వినాయకుడి పూజ చేసేవరకు వినాయకుడి ముఖాన్ని ఎర్రని వస్త్రంతో కప్పి ఉంచాలి. గణపతి విగ్రహాన్ని కొనుగోలు చేసేటప్పుడు అది పగులు లేకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలి. గణపతి పూజకు కూర్చున్న విగ్రహం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా కుడివైపునకు తొండం వంగి ఉన్న గణపతి విగ్రహం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అటువంటి వినాయక విగ్రహం సంతోషాన్ని, అదృష్టాన్ని అందిస్తూ అన్ని కోరికలను నెరవేరుస్తుందని విశ్వాసం. పత్రి పూజలో ఒకే ఒక్క తులసి దళాన్ని సమర్పించవచ్చని శాస్త్రంలో తెలియచేశారు. ఒక్క తులసిదళాన్ని మాత్రమే సమర్పించాలి. అంతేగాని తులసిమాలను వేయడమో, తులసితో స్తోత్రం చేయడమో, తులసితో పూజించడము చేయకూడదు. వినాయక చవితిరోజు చంద్ర దర్శనం చేసుకోకూడదు. అంటే సాయంత్రం వేళలో చవితిచంద్రుడిని చూసినట్లయితే నీలాపనిందలు వస్తాయని శాస్త్రాల్లో తెలియచేశారు. సంవత్సరమంతా దర్శనం చేసుకోవచ్చు. కాని వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్లకు నీలాపనిందలు వస్తాయని చంద్రుడికి శాపం ఉంది. వినాయక చవితిరోజు చంద్ర దర్శనం చేసుకోకూడదు అంటే చంద్రుని చూడకూడదు. వినాయక చవితిరోజు మహాగణపతిని పూజించేవాళ్లు ముఖ్యంగా పాలవెల్లి కట్టి తీరాలి. పాలవెల్లికి మామిడాకులు, వెలగకాయలు, గరిక, ద్రాక్షపళ్ళు, జామపళ్ళు, మొక్కజొన్న పొత్తులు, దానిమ్మకాయలు ఇలా తొమ్మిది రకాల కాయలు అన్ని కూడా కట్టి పైనుండి పాలవెల్లి కడతారు. పాలవెల్లి కట్టి పూజించినట్లయితే మహాగణపతి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. వినాయక చవితిరోజు బంకమట్టితో చేసిన గణపతిని తెచ్చి పూజించినట్లయితే అత్యుత్తమమైన ఫలితాలు కలుగుతాయి. బంకమట్టితో చేసిన విగ్రహాన్ని మాత్రమే తీసుకొచ్చి పూజించండి. ఇళ్లలో అయినా సరే, మంటపాలలో అయినా సరే కెమికల్స్తో చేసిన గణపతి విగ్రహాన్ని తెచ్చి పూజించడం అంత మంచిది కాదు. వినాయకుడి పూజలో స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్లు, కుడుములు, మోదకాలు, గరిక, వెలగపండు తప్పనిసరిగా ఉండాలి. అలాగే స్వామివారికి బెల్లంతో తయారుచేసిన తీపవంటలను నైవేద్యంగా సమర్పించాలి.
ఎంతో పవిత్రమైన ఈ రోజు పేదలకు శక్తిసామర్థ్యాల కొద్దీ దానధర్మాలను చేయాలి. ఆచారాల ప్రకారం భక్తులు ఇంట్లో పెట్టి పూజించే గణపతిని మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది లేదా పదకొండు రోజులు ఇంట్లో ఉంచుకోవచ్చు. అనంతరం వాటిని నిమజ్జనం చేయవచ్చు. లేదా దగ్గర్లోని మండపానికి తీసుకువెళ్లి అక్కడ ఉంచవచ్చు. తద్వారా గణేశునికి మరిన్ని పూజలు అందుతాయి అంటారు. స్వామివారిని అతిథిగా పరిగణిస్తారు. కాబట్టి కుటుంబంలో ఎవరికైనా వడ్డించే ముందు ఆహారం, నీరు లేదా ప్రసాదం ఇలా ప్రతిదీ ముందు వినాయకునికి సమర్పించాలి. స్వామివారికి సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి ముందుగా విగ్రహానికి నైవేద్యంగా సమర్పించి తర్వాత సేవించండి. గణపతి పూజను నలుపు లేదా నీలం రంగు దుస్తులు ధరించి చేయకూడదు. ఐశ్వర్యం, అనుగ్రహం పొందడానికి వినాయకుడి పూజకు ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించి పూజించాలి. గణపతి ఆరాధనలో స్వామివారికి ఇష్టమైన వస్తువులను మాత్రమే సమర్పించాలి. తులసిదళాలను గణపతి పూజకు ఉపయోగించకూడదు. గణేష్ చతుర్థి పూజ, ఉపవాసం స్వచ్ఛమైన శరీరం, మనస్సుతో చేయాలి. గణపతికి ఉపవాసం ఉండే వ్యక్తి సాత్విక పండ్లను మాత్రమే తినాలి. మీ ఇంటి దగ్గర చెరువు లేకుంటే మీ ఇంట్లో ఉన్న వినాయక విగ్రహాన్ని డ్రమ్ములో లేదా బకెట్లో నిమజ్జనం చేయండి. నిమజ్జనానికి ముందు ఆయనకు హారతి, ప్రసాదం సమర్పించండి. నిమజ్జనం చేసే సమయంలో ఎలాంటి అలంకరణ లేకుండా నిమజ్జనం చేయాలి. గణపతి స్థాపన ముహూర్తం సరైన ఆచారాల ప్రకారం చేయాలి. వినాయక చవితిరోజు చేయకూడని పనులు. వినాయక చవితిరోజున ఎవరికీ చెడు చేయాలనే ఆలోచనలు కలగనీయవద్దు. అబద్ధం చెప్పకండి. ఈ రోజు కోపంతో లేదా దూషించే మాటలు మాట్లాడవద్దు. గణేష్ చతుర్థి ఉపవాసం చేసే సాధకులు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఉపవాసం రోజున శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠించే సమయంలో ఎప్పుడు కూడా గేటుకు ఎదురుగా ప్రతిష్ఠించకూడదు. అదేవిధంగా ఇంటి ద్వారానికి ఎదురుగా వినాయకుడిని ప్రతిష్ఠించకూడదు. స్వామివారి విగ్రహాన్ని బాత్రూం గోడకు దగ్గరగా ప్రతిష్ఠించి పూజలు చేయకూడదు. స్వామివారు నాట్యమాడుతూ ఉన్నటువంటి విగ్రహాలను వినాయక చవితిరోజు ప్రతిష్ఠించకూడదు. భక్తులు వారి కుటుంబ సభ్యులు గణపతి స్థాపన తర్వాత వెల్లుల్లి, ఉల్లిపాయలకు దూరంగా ఉండాలి. సదుద్దేశంతో పూజను మనస్ఫూర్తిగా నిర్వహించాలి. నివాసంలో ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకోవాలి. మీ ఇంటిలో లేదా మండపాల్లో విగ్రహాన్ని ఉంచిన తర్వాత నాన్వెజ్, ఉల్లిపాయ, వెల్లుల్లి రకాల తామసిక ఆహారాన్ని తినవద్దు. వినాయకుడు మండపాల్లో ఉన్నన్ని రోజులు ధూమపానం, మద్యపానం మానుకోండి. వినాయకుడిని తీసుకువచ్చేటప్పుడు పాటించవలసిన నియమాలు. విగ్రహాన్ని తీసుకురావడానికి ముందు మీరు స్నానం చేసి మీ ఇంటిని శుభ్రం చేసి అలంకరించండి. భగవంతుడిని అతిథిగా పరిగణిస్తారు. కాబట్టి ఆహారం, నీరు మరియు ప్రసాదంతో సహా ప్రతిదీ మొదట స్వామివారికి సమర్పించాలి. తర్వాత ఇతరులకు అందించాలి. వినాయకుడిని తీసుకువచ్చేటప్పుడు సాత్విక భోజనాన్ని మాత్రమే తీసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసం, పులియబెట్టిన ఆహారం మొదలైన వాటితో తయారు చేసిన ఆహారం తీసుకోరాదు.
మహాగణపతి విగ్రహాన్ని కొని తెచ్చేటప్పుడు ముఖ్యంగా కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఏ విగ్రహం పడితే ఆ విగ్రహం కొని తేకూడదు. గణపతి గురించి శ్లోకంలో మనకు చెప్పిన విధముగా ఉండాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రాలు కట్టినటువంటి గణపతిని పూజించడం మంచిది. ఒకవేళ ఆ విగ్రహానికి తెల్లరంగు పంచలేకపోతే మీరే ఒక తెల్లని వస్త్రాన్ని తెచ్చి ఆ విగ్రహానికి కట్టండి. భుజంపైన తెల్లని కండువా ఒకటి సమర్పించండి. తెల్లని వస్త్రాలు అంటే మహాగణపతికి చాలా ఇష్టం. చతుర్భుజం అంటే మహాగణపతికి నాలుగు చేతులు మాత్రమే ఉండాలి. ఇంట్లో పూజించే ఇటువంటి గణపతికైనా సరే, మంటపాల్లో పూజించే ఇటువంటి గణపతికైనా సరే చతుర్భుజాలు అంటే నాలుగే భుజాలు ఉండాలి. కొన్ని విగ్రహాలకు ఎనిమిది భుజాలు, పదహారు భుజాలు ఉండే గణపతిని తెచ్చుకుంటారు. అది అంత మంచిది కాదు. నాలుగు భుజాలు గణపతి మాత్రమే ఉండాలని ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తున్నారు. ప్రసన్నవదనం అంటే విగ్రహం ప్రసన్నవదనముతో ఉండేలా తెచ్చుకోవాలి. గణపతి విగ్రహం తెచ్చేటప్పుడు ఆ విగ్రహం రౌద్రాకారంలో ఉందా, ప్రసన్నవదనంతో ఉందా అని చూసుకోవాలి. అంటే గణపతి చిరునవ్వులు చిందిస్తూ ఉండాలి. అప్పుడే ఆయన వరాల జల్లు కురిపిస్తాడు. ముఖ్యంగా గణపతి పాదాల దగ్గర ఎలుక తప్పకుండా ఉండాలి. మూషకం గణపతి వాహనం కదా. అదేవిధంగా మహాగణపతికి బొజ్జ ఉండాలి. ఆ బొజ్జకు ఒక నాగసర్పము ఉండాలి. జంధ్యం ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా భిన్నదంతుడు ఉండాలి. ఒక దంతం పూర్తిగా ఉండాలి. ఇంకొక దంతం కాస్త విరిగిపోయి ఉండాలి. ఆయనకు భిన్నదంతుడు అని పేరు కదా. రెండు దంతాలు ఉండే గణపతిని తెచ్చి పూజించడం శాస్త్రవిరుద్ధం. ఈ విషయాలన్నెవరైనా పంతులుగారిని గాని పెద్దల్నిగాని అడిగి తెలుసుకుని లేదా ఈ విషయాలన్నీ తెలిసిన పెద్దలను తీసుకుని వెళ్లి మంచి గణపతిని తెచ్చి పూజించాలి. విరిగిపోయిన పోయిన గణపతిని తెచ్చి పూజించడం అంత మంచిది కాదు. అదేవిధంగా వినాయక చవితి మంటపాల దగ్గర డీజేలు పెడుతున్నారు. మంచి భక్తిపాటలు పెట్టకుండా సినిమా పాటలు పెట్టి ఆ వినాయక చవితి మంటపాన్ని అపవిత్రం చేసినట్లయితే మహాగణపతి అక్కడ ఉండడు. ఆయన అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా ఆయన అనుగ్రహం కలగదు. ఆయనకు ఆగ్రహం కలుగుతుంది. మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవడం అందరిపైనా ఉన్న బాధ్యత. వినాయక చవితి మంటపాల దగ్గరకు వెళ్లేటప్పుడు, పూజకు వెళ్లేటప్పుడు సాంప్రదాయమైన వస్త్రాలను మాత్రమే ధరించాలి. ఆడవాళ్లైతే చక్కగా చీర కట్టుకుని వెళ్ళండి. చిన్న పిల్లలైతే లంగావోణీ కట్టుకుని వెళ్ళండి. అంతేగాని టైట్ జీన్స్ ప్యాంట్లు వేసుకుని వెంట్రుకలు విరబోసుకుని పొరపాటున కూడా మహాగణపతి మండపాలు దగ్గరికి వెళ్లకూడదు. మగపిల్లలైతే చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకుని కొంతమంది చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వెళుతూ ఉంటారు. అలా వెళ్లకూడదు. మగ పిల్లలైతే చక్కగా పంచె కట్టుకుని కండువా వేసుకుని వెళ్ళాలి. లేకపోతే చక్కగా జుబ్బా వేసుకుని వెళ్ళాలి.
ముఖ్యంగా ఆడపిల్లలు, మగపిల్లలు గణపతి మండపం దగ్గరకు వెళ్లేటప్పుడు చక్కగా బొట్టు పెట్టుకుని వెళ్ళాలి. అదే మన సనాతన ధర్మం. బొట్టు పెట్టుకోకుండా వెళ్లి మహాగణపతిని తాకరాదు, పూజించరాదు. గణపతి మండపం దగ్గరకు వెళ్లేటప్పుడు స్త్రీలు, పురుషులు చక్కగా బొట్టు పెట్టుకుని వెళ్ళాలి. ముఖ్యంగా మండపంలో గణపతిని ప్రతిష్ఠ చేసినప్పుడు మనం ఎంతో పవిత్రంగా ఉండాలి. చెప్పులు వేసుకుని, షూలు వేసుకుని మంటపం లోపలికి వెళ్లకూడదు. మహాగణపతిని తాకకూడదు. ఇది మహాపరాధం. ఈ video మీకు నచ్చితే ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని కామెంట్ చేయండి.
ఈ video గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.